ఇది సరిగా ఆడని టైంలో నిరాశలో ఉన్నప్పుడు గబ్బర్ సింగ్ సినిమా మీకు పిలిచే అవకాశం ఇచ్చారు సో అప్పుడు ఏంటి మీ ఫీలింగ్ పల్లెడిగా బా మీ పేరన్నా రాజాబాబు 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 గారు రాజా లాంటి క్వశ్చన్ వేసావు అది మంచాడమ్మా రాజా లాంటి క్వశ్చన్ వేసాడు మార్ కూడా బ్లాక్ బాస్టర్ సినిమా వద్దనుకునేవాడు నేను ఎందుకంటే భలే ఉంటుంది సినిమా భలే గుండెగా హద్దుకునే సినిమా అది చిన్న చిన్న మిస్వేర్ చేయటం వల్ల మిస్ అయిపోయింది దాని టైలర్స్ ఈరోజు కూడా నిన్న మొన్న సినిమా చూస్తుంటే ఏమో ఈ సినిమా ఎందుకు అని పెద్ద మిలియన్ డాలర్ వచ్చింది నాకు నాకు ఆ తర్వాత ఆ సినిమా ఫెయిల్ అయ్యి బాగా డిప్రెషన్ నేను బాగుంటే హీరో గారు మాట్లాడుకొని నన్ను పిలిచి మహానుభావుడు ఈ సందర్భంగా ఆయన్ని ధన్యవాదాలు చెప్తూ క్షమించమని కోరుతున్నా మంచి గుర్తు చేశారు నాకు ఈ అవకాశాన్ని రా వచ్చిన వార్త ఫస్ట్ చెప్పి మాట్లాడి పెట్టే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు త్రివిక్రమ్ గారు పొరపాటున ఎవరో ఫ్యాన్ ఫోన్ చేస్తే మనం ఏ మూడ్లో ఉన్నామో నోరు జారటం వల్ల చాలా తప్పు చేశాను ఫీల్ అయ్యాను చాలా బాధపడిన తర్వాత ఇద్దరు మాట్లాడుకున్నది వేరే విషయం కానీ ఈ సందర్భంగా ఆయన క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత నాకు నాకు ఈ సినిమా రావటానికి ఈ సినిమాని గణేషు శంకర్ డైరెక్టరు నేను ఫస్ట్ ఆ సినిమా కొన్న కొన్న నాతోని గురించాడు హీరో గారు సోను సూదు తిరుమల షూటింగ్ జరుగుతుంటే ఈ గబ్బర్ సింగ్ని దబాంగ్ సినిమా బ్లాక్ బస్టర్ అయింది అది కొను అని చెప్తే హీరో గారితో మాట్లాడి హీరో గారితో మాట్లాడకుండా కొన్నాము కొన్న హీరో గారు చేస్తాను ఆయన సొంతంగా చేసుకుంటాను హరీశంకర్ డైరెక్షన్ పెట్టుకొని చేసుకుంటాను అన్నారు మొత్తం ఫోటో షూట్ కూడా అయిపోయింది గుర్తుందా నీకు ఫోటో షూట్ కూడా అయిపోయింది అంత అయిపోయింది ఒకరోజు హీరో గారు అయితే విక్రమ్ గారు నన్ను పిలిచి నాకు అవకాశం ఇచ్చారు నా జీవితాన్ని మార్చారు నా బతుకు అర్థం చెప్పారు ఈ సందర్భంగా తీన్మార్ను కూడా దాన్ని అద్భుతంగా చేసి మళ్ళీ రిలీజ్ చేస్తాను సార్ దాన్ని ఎందుకంటే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారిది ఒకసారి ఫ్లాప్ సినిమా మళ్ళీ రిలీజ్ చేసి సూపర్ టెంట్ చూపించాలని నా కోరిక చూపిస్తాను మీకు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి